ఎప్పుడైతే ఒక 100% ఈ రాష్ట్రం కావాలనే అంత ఒత్తిడి మైండ్లలో, అది యాక్షన్లోకి రాలే, ఓన్లీ అంగీకారం వచ్చింది అంతే, మైండ్లోకి వచ్చింది ఓకే రాష్ట్రం కావాల్సిందే అని
నా తెలంగాణ మనకు కావాలి
కావాలి. కానీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీనే, అందుకే ఎవరైనా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని చెప్తా.
మోసం.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇన్ని తప్పులు చేయకపోయి ఉంటే, లేదా ఇన్ని రకాల అవకాశాలు ఇచ్చి ఉండకపోతే తెలంగాణ వచ్చి ఉండేది కాదు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, అయిపోయింది రాత్రి మందరం ఎక్కడోలా, నేను ట్రస్ట్ మీ, నేను అక్కడి నుంచి మా మిత్రులు కె శ్రీనివాస్ ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉస్మానియా యూనివర్సిటీకి పోయినాం. నేను మహా టీవీ అక్కడి నుంచి జూబ్లీహిల్స్ నుంచి ఉస్మానియా యూనివర్సిటీకి పోయినా. పోయి ఆ రాత్రి అంతా అక్కడ ఉన్నాము, ఇంటికి వచ్చినాం, పడుకున్నాం. తెల్లారిసరికి దాన్ని మార్చి పడేసినాం కంప్లీట్గా.
సినిమా మారిపోయింది మొత్తం
అంటే రాత్రికి రాత్రి ఇంకొక డ్రామా కాంగ్రెస్ పార్టీ చేసింది. నిజానికి కిరణ్ కుమార్ రెడ్డి అనేటువంటి స్పీకర్కి రాజకీయ అభిప్రాయాలు ఉండడానికి వీల్లేదు.
అవును.
వాడు ఆయన ప్లేన్గా ఉండాల్సిన మనిషి. కానీ రాత్రికి రాత్రి మొత్తం మందిని ఇది చేసి, అంటే కాంగ్రెస్ పార్టీలో రెండో ప్రాబ్లం కూడా ఉంటుంది. నేను కొన్ని అనేక వారాల పాటు రాసిన దీన్ని, ఒక కావూరి సాంబశివరావు, ఒక రాయపాటి సాంబశివరావు, లేదా ఇట్లాంటి కాంట్రాక్టర్స్ ఉన్నటువంటి ఎవరు లాంకో రాజగోపాల్, లగడపాటి రాజగోపాల్, ఇట్లాంటి ఒక 10 మంది అప్పటికప్పుడు రాత్రికి రాత్రి జమ అయిపోయి పోయి ఢిల్లీలో కూర్చున్నారు.
లగడపాటి.
విపరీతమైన లాబింగ్, వాళ్ళు అంటే మనీతోటే మొత్తం కొందాము అనేటువంటి జూదం ఆడడం స్టార్ట్ చేసినారు. స్టార్ట్ చేసేసరికి నెక్స్ట్ డేనే మళ్ళీ దీన్ని మేము ఇది చేస్తున్నాం, దీని మీద మరింత అధ్యయనం చేస్తాం, స్టేక్ హోల్డర్స్ అభిప్రాయాలు తీసుకుంటాం, తీసుకున్న తర్వాత మళ్ళీ చేస్తున్నాం. ఇది చాలామందికి మనం ఇందాక విని అరే అని అర్థం చేసుకున్న ఉన్నారు కదా, వాళ్ళందరూ యాక్టివ్ అవ్వడానికి, వాళ్ళందరూ కూడా మూమెంట్లోకి రావడానికి
అంటే మోసం చేసిందని గ్రహించడానికి
అప్పటి వరకు మూమెంట్ లేదు, అప్పటి వరకు ఎత్తుగడలే ఉన్నాయి.
ఓకే.
ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, వెనక్కి తీసుకుంది అనే అభిప్రాయం వచ్చిందో, జస్ట్ రాత్రి వచ్చిందో లేదో పొద్దున ఉస్మానియా యూనివర్సిటీ అంతా అగ్గి మీద గుగ్గిలం అయిపోయింది. I mean Kakatiya university లేచింది. విద్యార్థులు మొట్టమొదటిసారిగా అప్పటి వరకు కేసీఆర్ విద్యార్థులను అసలు కన్సిడర్ చేయాలి. వీళ్ళందరూ వచ్చిన తర్వాత వాళ్ళ మీద హింస భయంకరంగా, అసలు బాల్క సుమన్ లీడర్ అవడానికి కారణం ఏంది? బాల్క సుమన్ వీపు మీద 47 దెబ్బలు పోలీసుడు పడుకోబెట్టి ఆ సాక్షి అనే ఛానల్లో 1 2 3 4 అనేసి 47.
కొట్టిండు. అవును అవును, వస్తుంటుంది 2 3 అని వస్తుంది.
ఇది ఊర్లలో ఉన్నటువంటి సామాన్య గృహిణులకు కూడా రీచ్ అయింది.
అవును, ఇంతగానం నిర్బంధం, కొట్టడం.
ఇంత నిర్బంధమైంది, ఇంత కొట్టడమైంది, ఇంత అన్యాయమైంది. అసలు తెలంగాణ అనేది మొదలైంది అక్కడి నుంచి అంటున్నాను. ఎప్పుడైతే ప్రకటన విత్డ్రా అయిందో అక్కడి నుంచి తెలంగాణ అనేది నిజమైన రియలిస్టిక్ మూమెంట్లోకి వచ్చింది. ఈ మూమెంట్లోకి వచ్చి ఆ 9 రోజుల పాటు ఇదంతా నడిచింది.
ఆ 2-3 రోజులు ఇంకా ఇట్లాంటి నడిచింది. ఈ వెనక్కి పోగానే రెండవ ఎత్తుగడ కేసీఆర్ చేసింది. ఆయన విరమణ చేసి ఇది వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన జానారెడ్డి ఇంటికి పోయినాడు. జానారెడ్డి ఇంటికి పోయి మనం ఇట్లనే కనుక వీళ్ళు ఇక్కడ వచ్చి అల్లరి చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, ఏదో ఒక రోజు జానారెడ్డి గారి దగ్గర పోయి మనము పార్టీలతో సంబంధం లేదు, టీఆర్ఎస్ఏ చేయాలని లేదు. అంటే నిజంగా కూడా చాలా తెలివైన మూవ్ ఏంటిదంటే నీ శత్రువును కూడా నువ్వు లోపరుచుకోవడం.
లోపరుచుకోవడం. అవును, అంటే కాంగ్రెస్ పార్టీ మీదే కదా మనం ఫైట్ చేసేదంతా.
ఇప్పుడే కాదు అంటే మనం అనుకుంటాం కానీ చాణక్యుడు కూడా ఊహించని చతురత ఇది. ఇప్పుడు ఎవడి మీద ఫైట్ చేస్తున్నావు నువ్వు?
కాంగ్రెస్ మీదే చేస్తున్నాం మనం.
కాంగ్రెస్ మీద. ఎవడు ఆపిండు? కాంగ్రెస్ వాడు ఆపిండు.
కాంగ్రెస్ వాడే ఆపిండు, కాంగ్రెస్ వాడు
ఎవడు వ్యతిరేకిస్తున్నాడు? కాంగ్రెస్ వాడు వ్యతిరేకి. ఈయన ఎవరి దగ్గర పోయి లోపరుచుకున్నాడు?
మళ్ళీ కాంగ్రెస్ ఆయన దగ్గరికి పోయిండు.
కాంగ్రెస్ దగ్గర.